I B Express News కి స్వాగతం. సంగారెడ్డి లో CMRF చెక్కులు పంపిణీ చేసిన TGIIC chairman నిర్మల జగ్గారెడ్డి. ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ గడిలా రామ్ రెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్, సదాశివపేట టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ సత్యనారాయణ, బ్లాక్ కాంగ్రెస్ సిద్దన్న, కాంగ్రెస్ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి I B Express News ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
అమ్మా రైట్, ఓకే, చలో చలో పట్టుకో సిద్ధానా, చలో ఓకే రైట్,
మీ లీడర్లను ఒక్కరిని కూడా దొరక. సూరత్
ఓకే
ఒక్కటే ఉంది.
చలో ఓకే
దా ఇంకో ప్రభు భాయ్, ఇగో అల్లుడిది దా నా తీసుకో, నువ్వు రా ముంగట.
ఓకే చలో ఓకే
ఈ అన్ని చిగిలిపోయి ఉన్నాయి.
చలో ఓకే రైట్ చలో ఓకే
చెప్పినా అందరు
తుపాకీ చలో ఓకే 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 bus తుపాకీ okay right right done okay Srikanth భాయ్ ఓకే చలో తుపాకీ దగ్గర జరు.
సరే సరే, వచ్చింది వచ్చింది, నేను వస్తున్నా, ఉండు, నువ్వు ఆనే ఉండు.
ఓకే
దా ఇట్లా ఇట్లా.
చలో చలో ఉన్నారా? ఓకే ఓకే రమణ ఇటు వచ్చేసి ఓకే ఓకే అర్జున్ ఆత్మానుభూతి ఇటు చూడమ్మా.
మాకు కూడా చెప్పింది మేడం.
అడ్రస్ చూసుకో ఫోన్. తేడా అయితే దెబ్బలు పడడు.
నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. ఎనభై ఏడు చెక్కులు ఇవ్వడం జరిగింది. మరి లక్షల చెక్కులు మరి పంచడం జరిగింది. జనాలు మరి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా మరి వాళ్ళకున్న ఇబ్బందుల్లో మరి ప్రభుత్వం ఆదుకుంటుందంటే వాళ్ళు నిజంగా చాలా సంతోషపడుతున్నారు.
నరసనా.
అది చాలు, ప్రభుత్వం ఏం చేస్తుందని తెలవడానికి ఇదొక నిదర్శనమని తెలియజేస్తుంది. సుమారు అరవై లక్షల వరకు చెక్కులు ఇవ్వడం జరిగింది.